My name is Ajay. నేను ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను. మా ఫాదర్ నేమ్ is Venu. మా mother name is Krishnaveni. My college name is Vivekananda Vocational College. ఫ్యూచర్లో డాక్టర్ అవుతా.
డాక్టర్ కావాలనుకుంటుంది మన అజయ్. గట్టిగా చప్పట్లు కొట్టండి అజయ్కి. అజయ్ మామూలుగా ఇక్కడ ఎవరు ఏ పని చెప్పినా కూడా విసుక్కోకుండా తను చాలా చక్కగా దేవ మన దేవస్థానంలో సేవ చేస్తున్నాడు. తను ఫ్యూచర్ లో ఏదైతే కావాలనుకుంటుందో అది మన గణనాథుడు, దుర్గామాత, మన యొక్క మూల విరాట్ దేవతలందరూ కూడా తనకు వెన్నంటే ఉండి ఆశీర్వాదాలు ఎప్పుడు ఇస్తూ తన ఫ్యూచర్ లో గోల్ రీచ్ అయ్యే విధంగా దీవించాలని మనం మనస్ఫూర్తిగా మన దేవతలందరినీ కోరుకుందాం. గట్టిగా మరొకసారి చప్పట్లు కొట్టండి. నెక్స్ట్ ఇప్పుడు ఇంకా అదే కోవకు చెందినటువంటి మన కామోజీ వికాస్ మన ముందుకు రాబోతుండు. గట్టిగా చప్పట్లు కొట్టండి. తను కూడా ఈ రోజు ఒక చక్కనైన వాళ్ళిద్దరు కలిసి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు మన దేవాలయంలో. కాబట్టి కామోజీ వి- గట్టిగా చప్పట్లు కొట్టండి.
నా పేరు కామోజీ వికాస్. నేను ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. మా నాన్న పేరు కామోజీ విజయ్, మా అమ్మ పేరు కామోజీ యాదమ్మ. నేను ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. నేను భవిత డిగ్రీ కాలేజ్. నేను ఫ్యూచర్లో పోలీస్ అవుదాం అనుకుంటున్నాను.
కామోజీ వికాస్ ఫ్యూచర్ లో.